Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణికి గుండెకాయ లాంటి ప్రతి పనిముట్టు వస్తువు తయారు కావాలంటే ఇక్కడి నుంచే తయారవుతుంది. Central Workshop కొత్తగూడెం దగ్గర మనం ఉన్నాము. అంటే వివిధ గనుల విభాగాలకు సంబంధించి చాలా ముఖ్యమైన పనిముట్లు ఇక్కడ తయారవుతాయి. లోపలికి వెళ్ళి ఆ వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? కమాన్ ఫ్రెండ్స్, ఈ Central Workshop యొక్క చరిత్ర మనం చూడగలిగితే 1978లో వెంగళరావు గారు అప్పటి సీఎం దీన్ని ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసినట్టు తెలుస్తుంది. అంటే చాలా సుదీర్ఘమైన చరిత్ర కలిగిన Central Workshop. ఎందరో ఇంజనీర్లు ఇప్పుడు దీనికి మారారు, ఎందరో జనరల్ మేనేజర్లు మారారు. ప్రస్తుతం ఉన్న జనరల్ మేనేజర్ దీన్ని ఇంకా చాలా అకుంఠిత దీక్షతోనే ముందుకు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మనం వివిధ విభాగాల దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్, కమాన్. ఇదేంటండి?
ఇది టబ్ వీల్, టబ్ యాక్సిల్ చేసే లేత్ మిషన్ యొక్క కాపీయింగ్ లేత్ మిషన్.
అచ్చా, అంటే టబ్బు రెండు వీల్స్ కు లింక్ చేసేది ఇది.
ఎస్, రెండు వీల్స్ యాక్సిల్ అంటారండి ఇది.
దీన్ని ఏమంటారు? యాక్సిల్ అంటారా? అచ్చా అచ్చా
ఈ యాక్సిల్ యొక్క టబ్ వీల్స్ బోర్లో కూర్చోవడానికి రెండు సైడ్లు కనుక మనము ఇట్లా లేతింగ్ చేసి టర్న్ చేసి పెడతాం.
అచ్చా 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 అచ్చా
టర్న్ చేస్తాం. ఇది గత కొన్ని రోజులు అయితే మనకు కొన్ని రోజులుగా టబ్ వీల్స్ ఇప్పుడు వాడక కొన్ని రోజుల నుండి రిపోర్ట్ మనకు రాలేదు.
అచ్చా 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 దగ్గర.
సో 2 ఇయర్స్ నుండి ఇది 2 ఇయర్స్ నుండి ఇది ఆఫ్లో ఉంది.
అచ్చా అచ్చా అచ్చా
ఇది 2 ఇయర్స్ ఆఫ్లో ఉండడం వల్ల దీని పాత టెక్నీషియన్స్ కూడా లేరు అప్పుడు. సో ఇది బ్రేక్ డౌన్ వచ్చింది. ఈ బ్రేక్ డౌన్ వల్ల కూడా మేము మా యొక్క టెక్నీషియన్ యొక్క సపోర్ట్ తోని, వాళ్ళ యొక్క స్కిల్ తోని ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి ఇప్పుడు మీ ముందు ఇది ప్రదర్శించబడదు.
Wow, wonderful.
అది thank you, thank you.
Congrats, congrats, congrats to your team.
దీనికి ఇది బాగా కృషి చేసింది రామ్మోహన్ గారు, ఫిట్టర్ గారు.
Rammohan, how you? Congrats.
Is very skilled person and knowledge and spirit person. అందరికి కూడా చాలా cooperative ఉంటాడు.
Okay, please give a big hands to big hands.
మా అందరికి గుండెకాయ ఎవరంటే మా జిఎం సార్. మా అందరికి గుండెకాయ ఎవరంటే మా జిఎం సార్.
అది ఓపెన్ సీక్రెటే కదా. నా
ఎందుకంటే మా సార్ సపోర్ట్ చేయడం వల్ల మీకు నేనున్నాను, మీకు ఎలాంటి సాయం అడిగింది అదే సార్, అదే నిజమే.
లేదు, న్యాచురల్ న్యాచురల్ అది.
ఇది సార్ ఆయన ఆ సార్ యొక్క సపోర్ట్ చేయడం వల్లనే అందరూ ముందుకు వచ్చారు. టెక్నీషియన్ కూడా ఫస్ట్ భయపడ్డారు. ఈ రిపోర్ట్ మాకు తెలియదు, ఈ మిషన్ ఇప్పుడు ఎక్కడ కూడా లేదు. ఇది ఓల్డ్ టైప్ మిషన్ కానీ మంచి మిషన్.
అవును
ఇది కనుక నడిస్తేనే రేపు టబ్ వీల్స్ 900 మాకు ఆర్డర్ వచ్చింది.
అవును
వాటిని స్పీడ్గా చేయాలంటే ఈ మిషన్ కావాల్సింది.
అవును.
సో ఈ మిషన్ మీద అందరూ ఒకరని కాదు, సార్ ఒక సపోర్ట్ చేసి వదిలేసాడు అంతేగా, మీకు నేనున్నా మీరు చేసుకోమని. తర్వాత వీళ్ళందరూ కూడా ఛాలెంజ్గా తీసుకున్నారు.
మా ఎలక్ట్రీషియన్స్ కానీ, టర్నర్స్ కానీ, ఫిట్టర్స్ కానీ, వాళ్ళు సహకరించిన ఫోర్మెన్స్ కానీ, సూపర్వైజర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, వాళ్ళ యొక్క హెల్పర్స్ కానీ, ఇంక్లూడింగ్ డిఎల్ఆర్తో సహా అందరూ కూడా దీని ఒక ఛాలెంజ్గా తీసుకొని మా Central Workshop లో ఈ మిషన్ నడవాలి కంపల్సరీ, ఇది నడిస్తే మాకు ఒక కీర్తి కిరీటాలు ఉంటాయి, మా పేరు గొప్పగా వస్తుందని చెప్పేసి తీసుకొని ఛాలెంజ్ చేసి వాళ్ళు సక్సెస్ చేసి మీ ముందు మీకు ప్రదర్శించడం జరిగింది.
వండర్ఫుల్. ఎనీహౌ ఫ్రెండ్స్, చూశారు కదా, ఒక అద్భుతమైన సన్నివేశం చూసాము.
అదే
కార్మికులు అంకిత భావము, టీమ్ స్పిరిట్, వీళ్ళ జిఎం గారి ప్రోత్సాహము ఎంత ఉన్నదో ఇప్పుడు కార్మికుల ద్వారా విన్నారు. ఎనీహౌ ఈ విషయంగా జిఎం గారికి మనం ప్రత్యేకమైన గ్రీటింగ్స్, ధన్యవాదాలు చెప్దాం.
సరే, ఇద్దరే
Congrats sir. ఎందుకంటే ఈ రకంగా కార్మికులను ఉత్తేజపరిచి
రాసారు ఇటండి, రాసారు.
పక్కకు వేసిన మిషన్ను మళ్ళీ మీరు నడిపించడానికి ప్రయత్నం చేసినందుకు కామన్ మ్యాన్ మా టీం తరఫున కూడా మీకు ప్రత్యేకమైన గ్రీటింగ్ సార్.
ఈ సందర్భంగా ఫౌండరీ సెక్షన్లో అక్కడ వెంటనే నాకు ఈయన మా పేరు సహదేవుడు గారని పెట్టుకున్నాం. ఈయనకి పాండవులు సహదేవుడు ఉంటాడు కదా, అడిగితేనే చెప్తాడు ఈయన, లేకపోతే చెప్పడు. కానీ అడగకుండా కూడా చెప్పాడు ఇవాళ ఆ మిషన్ బాగుందని చెప్పాడు.
అచ్చా, వావ్,
ఈ సందర్భంగా ఎవరు చేశారంటే రామ్మోహన్ టీంని అభినందిస్తూ ఇది 1116 ఇన్స్టెంట్
wow,
అబద్ధం కాదు,
great great great
1116 ఈ టీం అందరూ top to bottom రియల్గా.
great opportunity.
మరి ఇది నాకు చాలా క్రెడిట్, ఎందుకంటే 3 సంవత్సరాలు దాదాపు 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, అది ఎవరు పట్టించుకోలే.
Yes, మీ ప్రోత్సాహంతో మీరు చేశారు.
మళ్ళీ వచ్చాను అసలు నేను అన్నది అది మొదటి మీరు చేయగలరు, మీరు చేయగలరు అని చెప్పి పక్క సెక్షన్ భాస్కర్ రెడ్డి అందరినీ ఎలక్ట్రికల్ అందరినీ పెట్టించాం.
మీరు ఎస్,
రియల్లీ కంగ్రాచులేషన్ రామ్మోహన్ కాదు, మీ అందరి టీం అందరూ కూడా ఇంక్లూడింగ్ ఇంజనీర్స్ అందరికీ రియల్లీ
సరే,
ఇప్పుడు అందరు షేర్ చేసుకోవాలి సార్, అది
కంగ్రాచులేషన్. ఎవరైనా
సరిపోదు సార్.
రియల్ ఇది నా.
రండి, ఉండండి, మీరందరూ ఉండండి, మీరందరూ ఉండండి, మీరు ఉండండి.
రండి.
కమాన్ కమాన్ బాబు.